హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన ఎంటీవీ ఛానల్లో తెలుసుకోబో చట్టం ఏంటంటే POCSO Act 2012. ఈ యొక్క చట్టం ఎప్పుడు వచ్చింది, ఈ యొక్క చట్టం ఉద్దేశం ఏమిటి, ఈ చట్టం కఠినంగా ఎందుకు తయారు చేయబడిందో ఈరోజు తెలుసుకుందాం. POCSO Act 2012, Protection of Childrens from Sexual Offence Act 2012. ఈ యొక్క చట్టం 19 జూన్ 2012వ తేదీన పార్లమెంట్లో ఆమోదం చెందిన చట్టం. ఈ చట్టం రాజీ అవ్వడానికి వీలు లేదు. ఏదైతే ఆ యొక్క బాధితులు కానీ బాధితురాలు తల్లిదండ్రులు కానీ ఈ చట్టాన్ని ఒకసారి ఎఫ్ఐఆర్ అయితే రాజీ అయ్యే సమస్య లేదు. ఇది ఖచ్చితంగా కోర్టులో జరగాల్సినటువంటిదే, శిక్ష పడాల్సినటువంటి సెక్షన్. ఈ సెక్షను అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు దీన్ని ఆ యొక్క మన్మోహన్ సింగ్ గారి హయాంలో ప్రధానమంత్రి ఉన్న టైంలో 2012లో ఈ చట్టం వచ్చింది. ఈ చట్టం 0 నుంచి 18 సంవత్సరాల లోపు ఉండే పిల్లలపై జరిగే లైంగిక దాడులకు ప్రధానంగా ఈ యొక్క చట్టం వర్తిస్తుంది. అలాంటి 18 సంవత్సరాల లోపున్న పిల్లలపై ఇలాంటి దాడి జరిగినా తాకడం కానీ, మరి వేరే లైంగికపరమైనటువంటి భాషలు వాడడం కానీ, వాళ్ళను ఈ తాక మరియు మెసేజ్ చేయడం కానీ, వీడియో కాల్ చేయడం కానీ, ఫోన్స్ చేయడం కానీ వాళ్ళని ఇబ్బంది పెడితే ఈ యొక్క చట్టం ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క చట్టం 10 నుంచి జీవిత ఖైదు పడేంత వరకు కూడా ఈ యొక్క చట్టం పనిచేస్తుంది. 10 సంవత్సరాల నుంచి జీవిత ఖైదు పడేంత సంవత్సరం కూడా ఇది పనిచేస్తుంది. ఇది స్టేషన్ బెయిల్ ఇచ్చేటువంటి సెక్షన్ కాదు, దీన్ని కోర్టు నుంచి తీసుకోవాల్సిందే, ముద్దాయి రిమాండ్ అవ్వాల్సిందే. అదేవిధంగా ఈ యొక్క POCSO Actలో 43 సెక్షన్లు ప్రధానంగా పనిచేస్తాయి. ఈ యొక్క చట్టానికి ముద్దాయిలను వీళ్ళు శిక్ష ఖచ్చితంగా ఈ యొక్క తప్పు చేశారన్న దానికి ప్రధానంగా దీనికి చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. సీసీ కెమెరాస్ కానీ, ఫోన్ కాల్స్ కానీ, మెసేజ్లు కానీ, వాట్సాప్ కాల్స్ కానీ మరియు ప్రత్యేక సాక్షులు కానీ ఇందులో ప్రధానంగా ఉపయోగపడతాయి. దీనికి POCSO case అనే దానికి ప్రత్యేకమైనటువంటి జిల్లాలో స్పెషల్ POCSO court ఉంటుంది. ఇది ఓన్లీ జిల్లాలో ఒక కోర్టు మాత్రమే ఉంటుంది. ఇది POCSO స్పెషల్ కోర్టులో మాత్రమే ట్రయల్ జరుగుతుంది. ఇది ఈ యొక్క చట్టం, ఈ యొక్క చట్ట పరిధిలో ఎఫ్ఐఆర్ అయినట్టు నుంచి సంవత్సరంలోపే ఇది ట్రయల్ జరుగుతుంది. ఈ చట్టం ప్రకారం సంవత్సరంలోపే ట్రయల్ పూర్తి అవుతుంది, శిక్ష ఖరారవుతుంది. కావున ఈ యొక్క చట్టంలో ఏదైనా మన వారికి జరిగి ఉంటే, ఏదైనా మన ఆడపిల్లలపై ఎవరైనా ఈ విధంగా అసభ్యపరంగా లైంగిక పరంగా దాడి చేసింటే ఖచ్చితంగా ఈ చట్టం వర్తిస్తుంది. ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకొని ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోను 10 మందికి ఉపయోగపడే విధంగా షేర్ చేయండి. అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్.